Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం guntur Vasavi wholesale cloth market లో ఉన్న Sai Silks లో ఉన్నామండి. ShopNo: 294 వస్తుంది. హోల్సేల్ స్టోర్ అండి. ఈ షాప్ లో మనకి అన్ని కూడా రెడీమేడ్ కలెక్షన్ అవైలబుల్ లో ఉంటాయి. tops కానీ, partywear collection, leggings, dupattas అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుందండి. ఈ రోజు వీడియోలో మీకు స్పెషల్ గా అయితే dailywear collection share చేస్తున్నాము. tops అన్నమాట. tops, leggings collection అయితే షేర్ చేస్తున్నాము. ప్రెసెంట్ ఆఫర్ లో కూడా ఉన్నాయండి కొన్ని వెరైటీస్. ఓన్లీ ఫర్ wholesale అండి. సింగిల్ పీస్, టూ పీస్ అయితే కొరియర్ ఆప్షన్ ఉండదు. సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ చూసేది dailywear collection అండి. dailywear లో tops pattern, straight cut top వస్తుంది విత్ ప్రింటెడ్ రేయాన్ క్వాలిటీ ఉంటుందండి. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చి 4 కలర్స్ వస్తాయి. అండ్ సైజ్ కూడా ఇప్పుడు మనం చూసేది XL, double XL size వస్తుంది. అండ్ దీని ప్రైస్ వింటే మాత్రం నిజంగా షాక్ అయిపోతారు. ఓన్లీ అంటే ఓన్లీ 90 రూపీస్ అండి. 90 రూపీస్ కి మీకు ఇంత బ్యూటిఫుల్ tops వస్తాయి. ఇందులో మీకు XL and double XL 2 sizes available లో ఉంటాయండి. వీటిలో ఇప్పుడు డైమండ్ టైప్ వచ్చింది కదా మీకు ప్రింట్, ఆ ప్రింట్ చేంజ్ అయ్యి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ సెట్స్ ఉంటాయి. మీకు జస్ట్ ఒక్క ప్యాటర్న్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేస్తే 4 సెట్స్, 5 సెట్స్ కూడా తీసుకోవచ్చు. లేదు ఆన్లైన్ లో తీసుకోవాలి అంటే మాత్రం మినిమం 4,000 to 5,000 billing చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి అంబ్రిల్లా స్టైల్ అండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. చక్కగా మీకు యోక్ పార్ట్ దగ్గర కూడా షో బటన్స్ ఇచ్చారండి. ప్రింటెడ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఫ్లేర్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్లేర్ అయితే ఇచ్చేసారు. అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. ఇప్పుడు మనం చూసేది XL size అండి. ఇందులో కూడా XL, double XL 2 sizes available లో ఉంటాయి. ఓన్లీ 210 రూపీస్ కి హోల్సేల్ లో అవైలబుల్ లో ఉందండి. మీరు రీటైల్ గా ఇది 350 వరకు సేల్ చేసుకోవచ్చు. డబుల్ XL కూడా ఉంటుంది. ప్రతి దాంట్లో నేను ఏది చూపించిన శాంపిల్స్ మాత్రమే అనమాట. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. మీరు ఒక 5,000 అలా బిల్లింగ్ చేసేటట్లయితే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. లేదు డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయగలము అంటే విజిట్ చేయండి. మీరు ఒక 4 సెట్స్ అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, కొంచెం మనకి సెమీ partywear type ఉంటుంది. ఫ్యాన్సీ వచ్చేస్తుందండి. మీకు యోక్ పార్ట్ దగ్గర చూడొచ్చు, చక్కగా మనకి స్వరోస్కి స్టోన్స్ తోటి వర్క్ ఇచ్చారు. డబుల్ XL size అండి. XL and double XL 2 sizes available లో ఉన్నాయి. అండ్ మీకు tops కూడా డ్యూయల్ టోన్ లో వచ్చేస్తాయి. ఇందులో కలర్స్ చూడొచ్చు, మంచి కలర్స్ ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్ అన్నమాట. Snuff colour, sky blue shade, అలాగే రాయల్ బ్లూ, 4 కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఓన్లీ 216 రూపీస్ కే ఈ బ్యూటిఫుల్ tops అయితే అవైలబుల్ లో ఉందండి. మీకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంటుందండి. ఆర్టీసీ కానీ అలా కావాలి అన్నా కూడా కొరియర్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న ప్యాటర్న్ అండి. నైరా కట్ వస్తుంది అండ్ చిన్న ప్రింటెడ్ ప్యాటర్న్ అనమాట. కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్ కి చిన్న చిన్న ఫ్లవర్ కాంబినేషన్ లో హైలైట్ చేశారు. అండ్ మనకి ఇది కూడా 216 రూపీస్ కే అవైలబుల్ లో ఉందండి. ఇంక్లూడింగ్ GST కలిపే చెప్తున్నారు. GST అలా సపరేట్ గా ఏమి ఉండదు, మీకు GST కలుపుకొని ప్రైస్ అనేది చెప్తున్నారండి. ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ మీరు చూడొచ్చు, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఇవైతే మనం 350 లేనిది బయట ఎక్కడ మార్కెట్లో దొరకట్లేదండి. మీకు చక్కగా ప్రాఫిట్ కూడా ఉంటుంది. జస్ట్ సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా డైలీ వేర్లోనే కాదు, పార్టీ వేర్ కలెక్షన్ కానీ, leggings కానీ, dupattas కానీ, మీకు వీటికి సంబంధించి రెడీమేడ్కి సంబంధించిన అన్ని కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. నెక్స్ట్ వన్ అండి, అంబ్రిల్లా ప్యాటర్న్ లో వర్క్ కాన్సెప్ట్ తో వచ్చిందనమాట. యోక్ పార్ట్ చూడొచ్చు, మంచిగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ ప్రింటెడ్ ప్యాటర్న్ లో ఉందండి. మీరు టాప్ కూడా చూస్తే సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, అలాగే ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. చాలా బాగుండింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా బాగుండిందండి. 225 రూపీస్ కి ఇది మనకి సెట్ వైజ్ గా హోల్సేల్ అవైలబుల్ లో ఉంటుందండి. ఈచ్ పీస్ 225 రూపీస్ ఉంటుంది. XL and XXL two sizes ఉన్నాయి. క్వాలిటీస్ కూడా చాలా బాగుంటాయండి. మీరు బయట మార్కెట్లో ప్రైజెస్ చెక్ చేసుకొని విజిట్ చేయొచ్చు. Guntur Vasavi wholesale cloth market లో ఉంటుందన్నమాట షాపు. ట్రస్టెడ్ గా, జెన్యున్ గా మీరు తీసుకోవచ్చండి. జెన్యున్ గా ఉంటారు. ఆల్రెడీ మనం ఇప్పటికి చాలా కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర నుంచి షేర్ చేసాము. నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, మీకు అదే ప్రైస్ రేంజ్ లో వస్తుంది. 225 రేంజ్ లోనే వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా చక్కగా సీక్వెన్స్ ఇచ్చారు చూడండి. మీకు డిజైన్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో, వర్క్ ప్యాటర్న్ కానీ ఎలా అంటే అలా లేదండి, నీట్ గా ఉంది. అలాగే మనకి టాప్ మొత్తం కూడా బాందిని డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి. మెరూన్ షేడ్, ఇది ఎక్సెల్ సైజ్ అన్నమాట. గ్రే, అలాగే పెసర గ్రీన్, 4 కలర్స్ అండి. మనకి సింపుల్ సెట్స్ వస్తాయి, లిమిటెడ్ కలెక్షన్ లాగా ఉంటుందండి. 4 కలర్ చార్ట్ వస్తుంది. ఏదైనా సరే మీరు ఎక్సెల్ లో కలర్స్ లేదా డబుల్ ఎక్సెల్ ఎలా కావాలంటే ఆ సెట్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుందండి. మిక్స్ చేసి అలా ఇవ్వడం అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ వన్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఫ్లోరల్ ప్రింట్ లో వస్తుందండి. ఫ్లోరల్ విత్ ఫాయిల్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో కదా. దీనికి కాంట్రాస్ట్ leggings వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ ఇదైతే స్ట్రైట్ కట్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఎల్ సైజ్ అండి, ఇప్పుడు మనం చూసేది ఎల్ సైజ్ అన్నమాట. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ లో వచ్చింది. ఓన్లీ 210 రూపీస్ కి వస్తుందండి. ఇందులో అయితే అన్ని కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చి మనకి L to XXL sizes available ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు 3XL size అండి. ఈ ప్యాటర్న్ లో మనకి 3XL and 4XL two sizes available లో ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే ప్రైస్ చెప్తాను. ఓన్లీ అండ్ ఓన్లీ 250 రూపీస్కే వస్తుందండి. మనకి 3XL 4XL ఈ ప్రైస్ రేంజ్ లో అనేది చాలా రేర్ అనమాట రావడం. అందులోనూ మీరు టాప్ అబ్జర్వ్ చేసినట్లయితే డ్యూయల్ టోన్ ఉందండి. గ్రీన్ అండ్ ఎల్లో కల్నేత షేడ్ లో వచ్చింది. యోక్ పార్ట్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇది మీరు ఈజీగా 400 450 సేల్ చేసుకోవచ్చండి. అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఫాస్ట్ మూవింగ్ కలర్స్ అండి, ఏవి ఆగిపోయే కలర్స్ కాదు, మంచి కలర్స్ వచ్చాయన్నమాట 4 కూడా. ఓకే, వీటిలో మీకు ఈ డిజైన్ యోక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్ ఉంది కదండి, ఆ డిజైన్ చేంజ్ అవుతూ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. వీడియోలో ప్రతిదీ షేర్ చేయలేము. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే బెస్ట్ ఆప్షన్ అండి, విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు.
అండ్ నెక్స్ట్ వచ్చి అంబ్రిల్లాలోనే ఇంకా కొంచెం ప్రీమియం డిజైన్ అండి. మీకు యోక్ పార్ట్ దగ్గర చూడొచ్చు, ఒక లేస్ వర్క్ లాగా స్టోన్ వర్క్ చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అండ్ ఇది మీరు టై చేసుకోవడానికి అడ్జస్ట్మెంట్ కి టైస్ కూడా మీకు థ్రెడ్స్ కూడా వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి XL and double XL two sizes ఉంటాయి. అండ్ అంబ్రిల్లా ఫ్లేర్ కూడా చూడొచ్చు, మనకి ఇలా చక్కగా బోర్డర్ లో ప్రింటెడ్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు 315 రూపీస్ కి వస్తుందండి. ఇప్పటి వరకు 4 కలర్ మ్యాచింగ్స్ చూసాం కదా సెట్ లో, దీనిలో వచ్చి 5 కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. 5 కూడా చూడండి, mustard, royal blue, green and red, black, 5 కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా అంబ్రిల్లానేనండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి లుక్ వైజ్ గా కోట్ టైప్ లాగా ఉంటుందండి. మధ్యలో ఇట్లా స్లిట్ లాగా వస్తుంది, బట్ ఓపెన్ స్లిట్ ఏం కాదు, ఇట్లా వేరే వేరే డిజైన్ అనేది అటాచ్ చేశారు. కలర్ కూడా అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి. అండ్ ఇది కూడా మనకి 315 రేంజ్ లోనే అవైలబుల్ లో ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా చూద్దాము. అన్ని కూడా మంచి పేస్టల్ షేడ్స్ వచ్చాయి. Baby pink colour, sea green and lemon yellow colour అండి. లైట్ కలర్స్ అన్నమాట. లైలాక్ కలర్, 4 కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. ఇలాంటివి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే నేను జస్ట్ బేసిక్ డిజైన్స్ మాత్రమే కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఒకసారి విజిట్ చేయండి. వెస్ట్రన్ వేర్ కావాలి అన్నా, వాషబుల్లో కావాలి, పార్టీ వేర్ లో కావాలి, semi party wear, 3 piece sets అన్ని కలెక్షన్ కూడా wholesale ప్రైస్ లో అవైలబుల్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి రేయాన్ విత్ ఫ్లోరల్ డిజైన్ అయితే చూద్దామండి. మంచి గ్లాస్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. రేయాన్ లో కూడా మీకు క్వాలిటీ అనేది హెవీ ఉందండి. అంటే మనకి పల్చగా అట్లా ఏం లేదు, క్వాలిటీ చాలా బాగుండింది. అండ్ దీనికి యోక్ పార్ట్ చూడొచ్చు, మంచిగా thread and sequence combination self work ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కలర్ తోటే వర్క్ ఇచ్చారు. ఇది కూడా XL and double XL 2 sizes available లో ఉన్నాయండి. 360 రూపీస్ ప్రైస్ రేంజ్ లో వస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, 4 కలర్స్ అన్నమాట. డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. జిఎస్టీ అలా అడిషనల్ గా కూడా ఏముండదండి, ఇంక్లూడ్ చేసే ప్రైజెస్ అనేది చెప్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొక ట్రెండీ టాప్ అండి. ఇప్పుడు మనం చూసేది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. నెక్ ప్యాటర్న్ చూసారా, వి షేప్ నెక్ వచ్చి ఆలియా కట్ అయితే వస్తుంది. అండ్ నెక్ దగ్గర కూడా మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుండింది. అండ్ మొత్తం కూడా లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ అవుట్ లైన్ కూడా చూడండి, ఫాయిల్ ప్రింట్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. ఇదే కూడా మనకి 3/4 స్లీవ్స్ వస్తాయి, అంబ్రిల్లా వచ్చేస్తుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. మస్టర్డ్ షేడ్, ప్రైస్ రేంజ్ వచ్చేటప్పటికి ఓన్లీ 380 రూపీస్ లో వస్తుందండి. 380 రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా ఉంటాయండి. త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసే వాళ్ళు మినిమం మీరు 4,000 to 5,000 bill చేయాలండి. మీరు డైరెక్ట్ షాప్కి వస్తే 3 సెట్స్ 4 సెట్స్ అలా అయినా సరే ఇస్తారు. బట్ సింగిల్ పీస్ అలా అయితే ఆప్షన్ ఉండదండి. మీకు కంప్లీట్ కూడా wholesale video and wholesale collection.
అండ్ నెక్స్ట్ వచ్చి నైరా కట్ లో ప్యాటర్న్ అండి. నైరా కట్ లో విత్ మనకి గోల్డ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మంచి పేస్టల్ మ్యాచింగ్ అండి. టాప్ మొత్తం కూడా చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్ లో ఉంది. అండ్ నైరా కట్ ఇలా వచ్చేస్తుంది అనమాట. మీకు సైడ్ స్లిట్ వస్తుంది. లుక్ వైజ్ గా అంబ్రిల్లా లాగా ఉంటుంది. మోస్ట్లీ ఇప్పుడు టాప్స్ అన్ని కూడా 3/4 స్లీవ్స్ తోటే రన్ అవుతున్నాయండి బాగా. అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రింట్స్ చూడొచ్చు, కలర్స్ చూడొచ్చు, ఎంత క్లాసీగా ఎంత యూనిక్ గా ఉందో. ప్రైస్ మాత్రం ఓన్లీ అంటే ఓన్లీ 360 రూపీస్ మాత్రమేనండి. 360 రూపీస్లో మీరు ఇంత బ్యూటిఫుల్ టాప్స్ అనేది వచ్చేస్తాయి అనమాట. మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మీరు మినిమం 500 ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి 3XL size అండి. ఈ ప్యాటర్న్స్ వచ్చి 3 and 4XL 2 sizes వస్తాయి. అండ్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి, రెగ్యులర్ గా లేదు, డిఫరెంట్ గా ఉంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా చక్కగా ఆలియా కట్ టైప్ లో మీకు వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇందులో కలర్స్ చూద్దాము. అండ్ ఇది కూడా ఈవెన్ 3XL 4XL అయినా కూడా మీకు 360 రేంజ్ లోనే వచ్చేస్తుంది. అండ్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్, 4 కలర్స్ వస్తాయండి. Contrast matching bottom and dupatta pair చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ డైలీ వేర్ వాడుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి సేమ్ 360 రేంజ్ లోనేనండి. 360 రేంజ్ లో XXL size అనమాట. XL and XXL 2 sizes available. And మీకు ప్రింట్ కూడా చూడొచ్చు. ఇందులో అన్ని కూడా మంచి డార్క్ షేడ్స్ కలర్ఫుల్ గా వస్తాయండి. యోక్ పార్ట్ కూడా నేను దగ్గరగా చూపిస్తున్నాను, మీరు సీక్వెన్స్ వర్క్ అది అబ్జర్వ్ చేసుకోవచ్చండి. యోక్ పార్ట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ కలర్స్ చూడొచ్చు, green, blue and maroon shade, 4 colours ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంపిల్స్ ఏనండి. అంబ్రిల్లాలో మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి, number of designs, Alia cut కానీ నైరా కట్ కానీ డిఫరెంట్ ఆప్షన్స్ తో చాలా ఉన్నాయి. అండ్ క్యాటలాగ్ పిక్ కూడా మీరు ఒకటి చూడొచ్చండి. క్యాటలాగ్ పిక్ చూసినా మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది, లెంత్ ఎంత వస్తుంది ఏంటి అని. ఇలా వస్తుంది అనమాట మీకు ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి రేయాన్ లోనే హెవీ క్వాలిటీ అండి. ఆలియా కట్ వస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా మీరు చూసినట్లయితే మొత్తం కూడా గోల్డ్ జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అయితే బాగా హైలైట్ చేశారండి. అండ్ దీనికి టాప్ మొత్తం కూడా మీకు ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ ఈ ప్రింట్స్ చేంజ్ అయ్యి నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయండి. 405 రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ టాప్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సెట్కి వచ్చి 4 పీసెస్ వస్తాయండి. 4 కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇంకొక ప్రీమియం డిజైన్ అండి. మీకు నెక్ కూడా చూడొచ్చు, collar type of neck, high neck వస్తుంది. అండ్ చక్కగా యోక్ పార్ట్ దగ్గర కూడా నీట్ వర్క్ ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఉందన్నమాట, రేయాన్ లోనే ప్రీమియం క్వాలిటీ. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే హిప్ బెల్ట్ వస్తుందండి. హిప్ బెల్ట్ కూడా మనకి మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ తోటే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి 450 రూపీస్ అండి. మీరు ఈజీగా 600 సేల్ చేసుకోవచ్చు ఈ టాప్స్ అయితే.
అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. 450 rupees shipping charge additional ఉంటుందండి. ఏది కూడా సింగిల్ ఆప్షన్ అయితే లేదు ఈ రోజు వీడియోలో. కంప్లీట్ కూడా మీకు హోల్సేల్ పర్పస్ అన్నట్లే అండి. మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఆప్షన్స్ ఏం లేవు. ఈ రోజు వీడియోలో మీకు అన్ని రెగ్యులర్ టాప్స్ షేర్ చేస్తాను కదండి. అవే కాకుండా ఫీడింగ్ టాప్స్ కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంటుంది. అవి కావాలి అన్నా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి leggings కలెక్షన్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి ఫెస్టివల్ ఆఫర్ లో ఉన్నాయన్నమాట. నార్మల్ గా మీకు రీటైల్ వచ్చి 150 రూపీస్, 160 రూపీస్ ఉంటాయి. హోల్సేల్ లో 110, 100 రూపీస్ ఉంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ లో మీకు ఓన్లీ 70 రూపీస్ కే ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చి XL and XL and XXL two sizes ఉంటాయి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా ఇలా మీకు బండిల్ వైజ్ గానే ఉంటుంది. బండిల్లో మనం ఇలా సింగిల్ కలర్స్ అట్లా ఆప్షన్స్ ఉంటాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు అనమాట. ప్రెసెంట్ అయితే ఆఫర్ లో ఉంది. అండ్ ఇది అయితే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి, లిమిటెడ్ కలెక్షన్. సో కొంచెం ఇవి కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మీరు విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు లెగ్గిన్ లో ఉన్న డిఫరెంట్ ఆప్షన్స్ అండి. ఇంకే మనకి గోడౌన్ లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ ఉంటాయి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.